హాయ్, అందరికీ నమస్కారం. మేము ఉప్పలమ్మ దగ్గర పాలు పొంగిచ్చాము. ఎలా పొంగిచ్చామో అని తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. కొంచెం వర్షం పడడం వల్ల అంత బురద బురదగా ఉంటుంది. కొంచెం చూడండి.
మా పొలం దగ్గర
ఉప్పలమ్మ గుడి అండి. కట్టెల పొయ్యి మీద పాలు పొంగిస్తామండి మేము. ఇట్లా పాలు బాగా మరుగుతా, పాలు మరిగినాక పొంగుతాయి. మూడు సార్లు పొంగినాక కొన్ని బియ్యం వేయాలి. అప్పుడు బియ్యం వేసి, కొలతలేం లేవండి, ఒక లీటర్ పాలు ఒక పావు కేజీ బియ్యం అట్లా. ఎంత తక్కువ బియ్యం ఉంటే అంత బాగుంటుంది టేస్ట్. ఎక్కువ ఉడికిద్ది కదా, మెత్తగా అయ్యి చాలా బాగుంటుంది. అలా అయినాక కొంచెం బియ్యం వేయాలి. బియ్యం వేసి కలబెట్టాలి బాగా. అలా కలబెడుతూ ఉండాలి. కొంచెం మూత కొంచెం తీసి పెట్టుకుంటేనే పొంగకుండా ఉంటాయి, పాలు పోకుండా. తర్వాత కొంచెం బెల్లం వేయాలి. నేను ఒక ముప్పావు కేజీ దాకా బె బెల్లం తీసుకున్నాం. బియ్యం హాఫ్ కేజీ తీసుకున్నాం. మొత్తం వేసుకున్నాక కలబెట్టండి బాగా. ఎక్కువ కలబెడుతుండాలి, లేకుంటే ఆ వేడికి అది అడుగంటుతూ ఉంటుంది. లోపల అడుగు అంటకుండా ఉండ ఉండడం కోసం అట్లా కలుపుతూ ఉంటే బాగుంటుంది. అలా కలుపుతూ ఉండి కొంచెం మూత పెట్టి కొంచెం మంట కొంచెం తగ్గియాలి, లేకపోతే అడుగంటుతూ ఉంటుంది. కొంచెం అంత తగ్గించి చేస్తూ ఉండాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి, అట్లనే వదిలేదు, మాడిపోతుంది, అడుగంటిపోతుంది. అట్లా కలుపుతూ కలుపుతూ ఉండాలి బాగా. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, బాగా అవుతుంది. చాలా టేస్ట్ కూడా ఉన్నదండి, చాలా బాగుంది. ఇట్లా బాగుంటుంది. చా చూడండి ఎంత బబుల్స్ లాగా ఎంత బాగా వస్తుందో. చూడండి అయిపోవడానికి వచ్చింది. ఒక్కొక్క ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచితే ఇంకా అయిపోతుందండి అది. చూడండి ఎంత బాగుందో. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచుకుంటే దగ్గరగా అవుతూ ఉంటుంది. మ్యాక్సిమం కలబెడుతూనే ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. కట్టెల పొయ్యి మీద కదా, ఒక అందులోటి వర్షం వస్తుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అయింది, కానీ దేవుడి దయ వల్ల మంచిగా అయిందండి. ఇంకా లాస్ట్కి ఇది కంప్లీట్ అయింది.
వేసేటప్పుడు తీ, వేసేటప్పుడు తీ, వేసేటప్పుడు తీ, వేసేటప్పుడు తీ, వేసేటప్పుడు తీ, వేసేటప్పుడు తీ.
కంప్లీట్ అయినాక దేవుడి దగ్గర పెడతామండి. దేవుడి దగ్గర పెట్టి కొబ్బరికాయ కొట్టి ఫస్ట్ టైం చేస్తున్నాను, ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ, కొంచెం చూడండి, ఎంకరేజ్ చేయండి. Thank you for watching. Like, share, comment, subscribe.